నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రోజు సరికొత్త కాంబో రకం చూపిస్తానండి. రైతుల పొలంలో ఉన్నామండి. సరికొత్త కాంబో కొట్టిన రైతు అండి ఇది. ఈ పొలం చూస్తున్నారు కదా, ఎంత హైట్ వచ్చింది, పూత ఎట్లా వచ్చింది, అసలు మీకు చూస్తే ఆశ్చర్యపోతారు. కాంబో అని, ఫార్చ్యూన్ కాంబో అని కొత్త రకం అండి. అసలు ఎక్సలెంట్ పనిచేస్తుంది ఇది. నేను ఇంత ముందుకు చెప్పాను కదండి, అద్వైత, నందక, దాని తర్వాత ఫార్చ్యూన్ కాంబో కొట్టండి, ఎక్సలెంట్ ఉంటది. ఇందులో వచ్చేసి 3 కాంబోలు ఉంటాయండి. 3 వచ్చేసి ఫార్చ్యూన్ 1 వచ్చి, ఫార్చ్యూన్ 2 వచ్చి, ఫార్చ్యూన్ 3 అని మీరు చూస్తున్నారు కానీ 3 బాటిల్ దొరుకుతాయండి. ఫార్చ్యూన్ 1 వచ్చేసి న్యూట్రియన్స్ అండి. న్యూట్రియన్స్ అన్ని బాగా పనిచేస్తుంది అండి ఫార్చ్యూన్ 1. దాంతో పాటు ఫంగిసైడ్ కూడా బాగా పనిచేస్తుంది, తెగుళ్ళకు బాగా పనిచేస్తుంది. అంటే పండాకు, కొమ్మ కులుడు, కాయకులుడు, ప్లస్ బూడి తెగులు అన్నిటికీ ఒకటండి. దాని తర్వాత వచ్చేసి పురుగు అండి. కాంబో 2 వచ్చేసి అన్ని రకాల పురుగు అండి. పొగాకు లద్దె పురుగు, ఎర్ర పురుగు, అన్ని రకాల పురుగులు పనిచేస్తాయండి. 3 వచ్చేసి నల్లీలు అండి, నల్లి దోమ అండి. అన్ని రకాల నల్లులు, అన్ని రకాల దోమలు. ఈ 3 కలుపుకొని కొట్టుకుంటే మీరు వేరే కలుపుకోవాల్సిన అవసరం లేదండి. ఈ 3 కాంబోలు అన్ని ఉంటాయి. అంటే పండాకు, తెగులు అన్నిటికీ ఒకటే కాంబో. అంటే ఈ 3 సపరేట్ ఇయ్యరు, అన్ని కలిసి ఒకటే బాటిల్ వస్తుంది అండి. ఫార్చ్యూన్ లో వస్తుంది. ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నాయండి ఇవి. రైతు పొలంలో కుట్టిన పొలంలో ఉన్నామండి మనం ఈ రోజు. ఈ 3 కలిపి కొట్టుకోవడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నాయి. ప్లస్ తెగుళ్ళు ఒక పోతాయి, ప్లస్ పురుగు పోతుంది, దోమ నల్లి పోతుంది అండి. అంటే మీరు ఇవన్నీ కొట్టుకోవాలంటే ఒక 4-5 డబ్బాలు తెచ్చుకోవాలండి. ఈ 3 కలిపి అయినా కూడా కొట్టరండి మీరు. ఒకసారి తెగుల్లో కొడతారు, ఒకసారి నల్లికి దోమ కొడతారు. కానీ ఈ 3 కలిపి కొట్టుకోవడం వల్ల అన్ని రకాల తెగుళ్ళు పోతాయి, అన్ని రకాల పురుగులు పోతాయి, అన్ని రకాల నల్లులు పోతాయి, అన్ని రకాల దోమలు పోతాయి. అంటే మీరు ఒకసారి కొట్టినామంటే ఒక 10 డేస్ దాకా ఆగవచ్చు అండి. అంటే మీరు ఒకసారి కొట్టినప్పుడు తెగుళ్ళలో కొట్టి మళ్ళీ 4 రోజులు ఆగి దోమకు నల్లి కొడతారు న్యూట్రియన్స్. అట్లా కాకుండా ఈ 3 కలిపి కొట్టుకోవడం వల్ల 10 డేస్ 15 డేస్ ఆగవచ్చు అండి. తక్కువ ధరలో ఉంది కాంబో ఇది.